దొరవారి సత్రం మండల ప్రజలకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు, మెగా నైన్ టీవీ యాజమాన్యానికి, రిపోర్టర్లు, ఇతర సిబ్బందికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది, తోగరముడి, దొరవారి సత్రం మండలం.
ఉత్తరాయణాన్ని పుణ్యకాలం అనడానికి దాని విశిష్టతే కారణమని పురాణాలు మోగిస్తున్నాయి. మకర సంక్రాంతి పుణ్యకాలంలో పితృదేవతలకు తర్పణాలు ఇస్తే వారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. మనం నిద్ర లేవగానే ఇంటి తలుపులు తీసినట్టే ఉత్తరాయణం ప్రారంభమైన మకర సంక్రాంతి రోజున దేవతలు నిద్ర లేవడంతో ఆ ఆరు నెలలు స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయి. వాస్తవానికి ప్రతి సంక్రాంతికి పితృతర్పణాలు ఇవ్వాలి. ముఖ్యంగా మకర సంక్రాంతికి తప్పకుండా పితృదేవతలను తలుచుకోవాలని చెప్పడం వెనుకున్న ఉద్దేశం కూడా ఇదే. మకర సంక్రమణంతో దేవతలకు పగటి కాలం మొదలవడం వల్ల ఈ కాలంలో దేవతలు మేల్కొని ఉండి కోరిన కోరికలు తీరుస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున చేసే దాన ధర్మాలు రెట్టింపు ఫలితాన్నిస్తాయి. పితృదేవతలకు తర్పణాలు ఇస్తే వారికి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయని బ్రాహ్మణులు చెప్తున్నారు.
శ్రీ చెప్పండి మహావిష్ణు ఆగ్నేయ ప్రవర్తమానస్య వాచ ద్వితీయ పరారార్ధే.
జనార్దన మహాఉపేంద్రాయ నమః.
ఈరోజు ఈ ఉత్తరాయణ పుణ్యకాలము పెద్దల పండుగ అంటారు. ఈ పెద్దల పండుగలో ఈరోజు తిరుపతి చుట్టుపక్కల గ్రామస్తులు కానీ తిరుపతి పుర ప్రజలు కానీ అందరూ వచ్చి వారి యొక్క పెద్దలకు ఈరోజు ఇక్కడ కర్మక్రియలు అంటే పిండ ప్రదానాలు, తిలతర్పణాలు చేశారు. ఈ తిలతర్పణాలు ఎందువల్ల చేస్తారు అంటే కొందరు వాళ్ళకు డేట్లు తెలియదు, డేట్లు తెలియకుండా ఎప్పుడో చేయాలనుకో అనుకుంటారు. అది మర్చిపోతే ఈరోజు పెద్ద పండుగ రోజు ఈరోజు ఈ పిండ ప్రదానం అనేది చేస్తే వాళ్ళకు సద్గతి తగులుతుంది అనేసి. తర్వాత అంధత్వ, మూకత్వ, కాణత్వ, బదిరత్వ, పైశాచిక బాధ అంటే మనిషి బ్రతుకున్నంతకాలము మనం ఉదయం నిద్రలేస్తే టిఫిన్ కావాలా, మధ్యాహ్నం భోజనం కావాలా, రాత్రికి టిఫిన్ కానీ భోజనం కానీ ఏదో ఒకటి మనం తింటూ ఉంటాము. వాళ్లకు పితృదేవతలకు మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒకరోజు ఈరోజు ఈ పిండం అనేది పెట్టారంటే వాళ్ళు ఆ పిండాన్ని తినేసి ఆ తిలతర్పణము నూగులు నీళ్లు వదిలారంటే ఆ నీళ్లు తీసుకొని గుటగుట తాగేసి ఆ వాళ్లకు క్షుద్బాధ తీరి త్రి త్రిలోక లోకంలో వాళ్ళకు వచ్చింది ఆ విముక్తి చెంది వాళ్ళు శాశ్వతంగా స్వర్గలోకానికి పోతారు అని ఒక నానుడు. కాబట్టి ఈరోజు సుమారుగా ఈ కపిల తీర్థంలో ఒక మూడు వందల యాభై మంది బ్రాహ్మణులు వచ్చి పబ్లిక్ సుమారుగా ఒక పదహైదు వేల నుంచి ఇరవై వేల మంది వచ్చారు. అందరూ సంతోషంగా కార్యక్రమాలు చేసుకున్నారు. వచ్చిన బ్రాహ్మణులు కూడా తృప్తిగా వాళ్ళు సంభావన ఇచ్చి ఆ సంభావనతో ఈ వచ్చిన బ్రాహ్మణులంతా సంతోషంగా ఈరోజు ఆనందంగా వాళ్ళు తీసుకొని సంతోషంగా ఉన్నారు. ఈ ఈ సదవకాశాన్ని మా డిప్యూటీ ఈఓ గారు దేవేంద్ర బాబు గారికి, ఈ తిరుపతి తిరుపతి దేవస్థానము వాళ్ళు అందరికీను, ఫారెస్ట్ సిఎఫ్ఓ కానీ డిఎఫ్ఓ గారు కానీ వాళ్ళు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నేను ఈ కపిల తీర్థ పురోహిత సంఘానికి మాజీ అధ్యక్షుడిని, కృష్ణమూర్తి శాస్త్రి నా పేరు. కాబట్టి బ్రాహ్మణులు ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా ఈరోజు కార్యక్రమాలు చేసుకొని సంతోషంగా ఉన్నారు.
సంతోషము. ఈ రోజున మహత్తరమైనటువంటి సంక్రాంతి దినం కాబట్టి అందరికీ ఎంతో ఉత్సాహంగా హుషారుగా ఉండేటువంటి దినం ఇది. దేవస్థానం వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో విధాలుగా చూసి అన్ని అరేంజ్మెంట్స్ చక్కగా చేస్తున్నారు. అటువంటిది ఎప్పుడు జరగదు ఇలా అని ఒక ప్రదేశంలో జరగాలంటే కూడా కష్టం ఇలాంటి అరేంజ్మెంట్స్. ఈరోజు చాలా సంతోషంగా జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం వస్తాము. మా మిత్రులు మీలాంటి పెద్దలు ఎంతోమంది కనపడుతూ ఉంటారు. వాళ్ళందరూ ఆశీర్వాదం తీసుకుంటూ దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు వస్తూ ఈ విధంగా వస్తూ ఉంటాం. చాలా సంతోషంగా ఉంది ఈ అరేంజ్మెంట్ అది చూసేసి కూడా వెరీ హ్యాపీ.
గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీ కామాక్షి సమేత కపిలేశ్వర స్వామినే నమః. ఈరోజు పుష్యమాసము ఎంతో పుణ్యకాలము. ఈ పుణ్యకాలములో ఉత్తరాయణ పుణ్యకాలం అనేది చాలా ప్రసిద్ధమైనది. ఎందుకురా అంటే ఉత్తరాయణ పుణ్యకాలం అనేది పితృదేవతలకి తిలతర్పణాలు చేసేదానికి పెద్దల వాళ్ళ పండగ అని చెప్పంటారు. దీన్ని మకర సంక్రమణం అని చెప్పంటారన్నమాట. ఈ పండగ రోజుల్లో పెద్దవాళ్ళకి తర్పణాలు పిండ ప్రదానాలు చేసుకుంటే సద్గతి కలుగుతాయన్నమాట. ఈరోజు ఈ కామాక్షి సమేత కపిలేశ్వర స్వామి వారి క్షేత్రమందు పద్మపురాణంలో బ్రహ్మాండ పురాణంలో ఐఏఎస్ ఆఫీసరు ఎక్స్ ఈవో గారు మన పీవీఆర్ ప్రసాదరావు గారు మహానుభావుడు చెప్పారన్నమాట. కాశీ కన్నా ఈ క్షేత్రము ఎంత ప్రసిద్ధమైనది. ఈ క్షేత్రములో పితృదేవతలకి తిలర్పణాలు చేసుకుంటే పుణ్యకార్యం చేసుకుంటే సద్గతి కలుగుతాయని చెప్పారన్నమాట. ఈ యొక్క క్షేత్రంలో దాదాపుగా ఈరోజు మా దేవస్థానం ఈవో గారు కానీ, తర్వాత మన తిరుమల దేవస్థానం చైర్మన్ గారు, వీజీఓ గారు, టెంపుల్ డిప్యూటీ గారు దేవేంద్ర బాబు గారు, అలాగే మన ఫారెస్ట్ ఆఫీసర్ వారు సిఎండ్ఎఫ్ఓ గారు, డిఎఫ్ఓ గారు, ఇక్కడ స్టాఫ్ అంతా కూడా మాకు చాలా సదుపాయాలు చేసి మనందరం కూడా చాలా బాగా చూసుకున్నారన్నమాట. ఇన్ని గత ఐదు ముప్పై యా వంద వంద సంవత్సరాల క్రితం నుంచి కూడా కోనేరులో చేసుకుంటున్నాము, ఇక్కడ చేసుకుంటున్నాము. దేవస్థానం వాళ్ళు మాకందరూ కూడా కోఆపరేట్ చేశారన్నమాట. ఈరోజు దాదాపుగా మూడు వందల యాభై మంది బ్రాహ్మణులకి ఇక్కడ బ్రతుకు ఇచ్చిన వాళ్ళు మన దేవస్థానం వాళ్ళు. ఎంతసేపు అయినా మనకు ఆ దేవస్థానం వారికి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టుకుంటున్నాము. ఇంత బ్రాహ్మణులకి ఈరోజు ఇక్కడ కార్యం కలిగిందిరా అంటే ఏ జన్మలో చేసిన పుణ్యమట. అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. పితృదాం దేవతాభ్యురం చెప్పి పితృదేవతలకి సత్కర్మలు చేసిన వాడు కొడుకు, అంటే పున్నామని తప్పించేవాడు కొడుకు అనమాట. ఆ కొడుకు అన్నవాడు సత్కర్మ చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈ రోజు ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ మకర సంక్రాంతి రోజు ఇక్కడ తర్పణాలు చేసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క బిడ్డలు పిల్లా పాపల కలకాలము నుండి నూరేళ్ళు కూడా ఆయు ఆయురాగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా.
నమో కపిలేశ్వరాయ నమః. ఏదైతే సంక్రాంతిని పురస్కరించుకొని దక్షిణాయనం పోయి ఉత్తరాయణం వస్తుందో ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలో పితృదేవతలకు తర్పణం వదలే వదలడం అనేది పెద్ద విశేషం. అది విశేషంగా తిరుపతిలో ఉన్న యాభై మంది భక్తులు దగ్గర దగ్గర మూడు వందల యాభై మంది బ్రాహ్మణులకు గాను ఇరవై ఐదు వేల మందికి పైగానే భక్తులు విచ్చేసి తర్పణాలు చేసుకోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది మాకు. ఇక్కడ టీటీడీ వారు సహకరించిన విధానం కానీ మా బ్రాహ్మణులు సంతృప్తి పరిచిన విధానం కానీ మాకు చాలా బాగా నచ్చింది.